ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మన యొక్క అంశం ఏమిటి అంటే, సర్వాంతర్యామిగా ఉన్నటువంటి పరమాత్ముడు ఈ యొక్క సృష్టి క్రమాన్ని ఏ విధంగా నడిపిస్తూ ఉన్నాడు అనేటటువంటి అంశము. ఆ విధంగా గనక మనం చూసినట్లయితే, మనం ధరించి ఉన్నటువంటి ఈ యొక్క మానవ శరీరం ఏదైతే ఉన్నదో, ఈ యొక్క శరీరం అనేటటువంటిది విశ్వంలోనే ఒక అద్భుతమనే చెప్పాలి. ఎందుకు అంటే ప్రపంచంలో ఎన్నో రకాలైనటువంటి జీవరాశులు జీవిస్తున్నప్పటికీ కూడా జ్ఞానం అనేటటువంటిది ఈ యొక్క మానవ శరీరంలోనే సంపూర్ణంగా వికసిస్తూ ఉన్నది. ఆ విధంగా కనుక మనం చూస్తే ఈ యొక్క శరీరం అనేటటువంటిది ఒక అద్భుతమనే చెప్పుకోవాలి. అటువంటి అద్భుతాన్ని కలిగినటువంటి శరీరము ఆహారము మీదనే ఆధారపడి ఉన్నదని కూడా మనకి తెలుస్తూ ఉన్నది. అది ఏ విధంగా అని కనుక మనం చూస్తే, మనం తీసుకున్నటువంటి ఆహారం ఏదైతే ఉన్నదో ఆ యొక్క ఆహారము జీర్ణమైన తర్వాత రసంగా మారి, రసం నుంచి రక్తము, రక్తము నుంచి మాంసము, మాంసము నుంచి మేధ, మేధ నుంచి అస్తులు, అస్తుల నుంచి మజ్జ, మజ్జ నుంచి స్త్రీలలో అయితే శోణితము అంటే అండము, పురుషులలో అయితే శుక్రము అంటే వీర్యము, రెండు విధాలుగా మార్పు చెందుతూ మనకు తెలుస్తూ ఉన్నది. అయితే ఈ యొక్క స్త్రీ పురుషుల యొక్క కలయిక వలన మరో ప్రాణికి శరీరముగా మారుతూ ఉండడాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ మనకు అర్థం అవ్వాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, ఈ విధమైనటువంటి మార్పులు చేస్తున్నటువంటి వాడు ఎవరు అని కనుక మనం ప్రశ్నించుకుంటే అతడు సంపూర్ణమైనటువంటి జ్ఞానస్వరూపుడై ఉండాలి. జ్ఞానము లేకుండా ఇటువంటి క్రమాన్ని ఆచరించడం అనేటటువంటిది అసాధ్యము. ఉదాహరణకు మనం చూసినట్లయితే పాలలో వెన్న అనేటటువంటి పదార్థము దాగి ఉన్నది. పాల నుంచి వెన్నను వేరు చేయాలి అంటే క్రమం అనేటటువంటిది తెలిసి ఉండాలి. ఆ క్రమం తెలియకుండా పాలలో నుంచి వెన్నను వేరు చేయడం అనేటటువంటిది అసాధ్యము. ఆ క్రమాన్ని తెలిసి ఉండడాన్నే మనం తెలివి లేదా జ్ఞానము అని చెప్పుకుంటూ ఉన్నాం. అటువంటి జ్ఞానాన్ని తెలిసినటువంటి మానవుడు చక్కగా పాలను కాచుకుని, తోడు పెట్టుకుని, పెరుగుగా మార్చుకుని, చిలకడం ద్వారా వెన్నను వేరు చేసుకుని నెయ్యిగా మార్చుకుని వాడుకుంటూ ఉన్నాడు. అదే విధముగా పరమాత్ముడు సర్వాంతర్యామి అయి ఈ విధమైనటువంటి మార్పులు చేస్తూ ఈ యొక్క సృష్టి క్రమాన్ని నడిపిస్తూ ఉన్నాడు. అటువంటి జ్ఞానస్వరూపుణ్ణి ఆశ్రయించి మనం కూడా జ్ఞానాన్ని పొంది తరించేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో వీరబ్రహ్మ యోగీంద్రాయ నమః. ఓం శాంతి శాంతి శాంతి.